హరిహర వీరమల్లు టిక్కెట్లు అయితే ఇలా ఎంటర్ కావడం అట్లా అయిపోతున్నాయి. క్రిష్ అందులో జ్యోతికృష్ణ దర్శకులు కావడం, ఇరవై నాలుగో తారీఖున మూవీ పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్నటువంటి సందర్భంలో book my show district app వేదికల ద్వారా బుకింగ్స్ మొదలైతే ప్రీమియం సీట్లు కొద్దిసేపటికే సోల్డ్ అవుట్ చూపించేసినాయి. ఏపీలో పెయిడ్ ప్రీమియంకి సంబంధించిన షో టికెట్స్ కూడా అందుబాటులో తెచ్చారు. ఓవరాల్గా చూస్తే వరుస పెట్టి ఫుల్ పండగ జరిగిపోతుంది. పెయిడ్ ప్రీమియం ధరను ఆరు వందలు నిర్ణయించినా కూడా ఎక్కడా టికెట్లు దొరకట్లేదు. షోకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు కొంతమంది పెట్టారు. ఆ సెకండ్స్లో అయిపోవడం. అదే సందర్భంలో రిక్లైనర్ సోఫా సదుపాయం కలిగిన టికెట్ ధర వెయ్యి రూపాయలు దాటింది. బాల్కనీ ధర ఎనిమిది వందల ముప్పై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏడు వందల తొంభై తొంభై రూపాయలు, బుకింగ్ ఛార్జీలు అదనం. మళ్ళీ జూలై ఇరవై నాలుగు నుంచి మల్టీప్లెక్స్లో పెంచిన ధరకు అనుగుణంగా రాయల్ సీటింగ్లో నాలుగు వందల తొంభై ఐదు, ఎగ్జిక్యూటివ్లో మూడు వందల డెబ్బై ఏడు రూపాయల ధర చూపిస్తోంది. సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో బాల్కనీ రెండు వందల యాభై రూపాయలు.